హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మన ఛానల్లో అందరూ ఈజీగా చేసుకోగలిగే ఒక మంచి రెసిపీని అయితే పోస్ట్ చేయబోతున్నాను. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఈజీగా చేసుకోగలిగే రెసిపీ అండి ఇది. మార్నింగ్ హడావుడిగా లంచ్ బాక్స్లోకి ఏదో ఒకటి పెట్టేసుకోవాలనుకుంటారు కదా, అలా కాకుండా ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేయండి. ఈజీగా అయిపోతుంది అండ్ టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. పలావ్ టేస్ట్ పక్కా వస్తుంది కొంచెం కొంచెం ఇంగ్రీడియంట్స్ తోటే. బయట చికెన్ బిర్యానీలు, పులావులు, ఎగ్ ఫ్రైడ్ రైస్లు తినే ఉంటారు కదా, అలా కాకుండా ఒక్కసారి చిన్న చేంజెస్తో ఈ egg biryani తయారు చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి దీని ప్రాసెసింగ్ ఏంటో చూసేద్దామా? ఈ egg biryani తయారు చేసుకోవడానికి 4 గుడ్లు ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను నలుగురికి మాత్రమే తయారు చేస్తున్నానండి, అందుకే 4 గుడ్ల వరకు సరిపోతాయి. మీ ఇంట్లో ఎక్కువ వాళ్ళు ఉంటే కొంచెం గుడ్లు క్వాంటిటీ అనేది ఎక్కువ చేసుకోండి. గుడ్లు ఉడకడానికి 15 నుంచి 20 నిమిషాలు పడుతుంది కదా, ఈలోపు మనం బియ్యాన్ని నానబెట్టుకుందాం. ఒక గ్లాస్ బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగి అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇలా చేయడం ద్వారా బాస్మతి రైస్ అనేది త్వరగా ఉడుకుతుంది. గుడ్లు ఉడికిపోయిన తర్వాత ప్యాన్లోని 5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని మనం ఉడకబెట్టుకున్న గుడ్లు అందులో వేసి చిటికెడు పసుపు వేసి దాన్ని వేయించుకోవాలి. గుడ్లు అనేవి లైట్ ఎల్లో కలర్లోకి చేంజ్ అవగానే తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ గుడ్లని లైట్గా వేయించుకుంటే సరిపోతుందండి, ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇలా గుడ్లను వేయించుకొని తీసుకోవడం వల్ల బిర్యానీకి కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. వీటన్నింటినీ ఇలా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్లో 3 గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఇందులోనే దాల్చిన చెక్క, పలావ్ మసాలా, పలావాకు వేసి మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అందులో వేసి ఉడికించుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అండ్ చిటికెడు ఉప్పు వేసి ఉడకపెట్టుకోవాలి. బాస్మతి రైస్ అనేది మొత్తం ఉడకాల్సిన పని లేదండి, మనం దమ్ చేసినప్పుడు ఎలాగో ఉడుకుతుంది కాబట్టి ఒక 70% వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 70% అంటే ఎలాగంటే ఇంకొక 10 నిమిషాలు అయితే మొత్తం ఉడికిపోతుంది అనుకున్న టైంకి తీసేసి పక్కన పెట్టుకోవాలి. మనం గుడ్లు వేయించుకున్న ప్యాన్లోని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అందులో వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు అనేవి కంప్లీట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి, అప్పుడే దమ్ చేసినప్పుడు కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. ఇలా వేయించుకున్న ఉల్లిపాయల్లో నుంచి సగం ఉల్లిపాయలు తీసి పక్కన పెట్టేసుకొని ఒక టమాటా అలాగే 2 పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. దీనిలో కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ తీసుకురావడానికి కొత్తిమీర, పుదీనా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మసాలాలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు తీసుకోవాలి. అలాగే గరం మసాలా ఒకవేళ తయారు చేసుకోవడం మీకు రాకపోతే మన ఛానల్లో ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశానండి. ఆ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి దాన్ని కూడా చూడండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా వేగిన తర్వాత ఒక కప్పు వరకు ఫ్రెష్గా ఉన్న పెరుగు వేసుకొని ఒకసారి మళ్ళీ వేయించుకోవాలి.
ఇలా పెరుగుని బిర్యానీలో యాడ్ చేయడం వల్ల పక్కా రెస్టారెంట్ స్టైల్ వస్తుంది. ఈ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న గుడ్లను అందులో వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మసాలా అనేది గుడ్లకు కొంచెం పట్టిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు అండ్ కారం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కారం ఎంత వేసుకోవాలనేది చెప్పట్లేదండి, ఎందుకంటే కొంతమంది ఎక్కువ కారం తింటారు, కొంతమంది తక్కువ కారం తింటారు కదా. మీ ఇంట్లో వాళ్ళని బట్టి మీరు కారం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి మొత్తాన్ని దీన్ని కలుపుకొని గుడ్లను మాత్రం సెపరేట్గా పక్కకు తీసేసుకోవాలి. గుడ్లు మాత్రం దమ్ చేసేటప్పుడు అస్సలు ఉంచొద్దండి, ఎందుకంటే కింద మాడు పట్టేసి గుడ్లు మాడిపోతాయి. గుడ్లు సెపరేట్ చేసేసిన తర్వాత ఈ గ్రేవీలోంచి సగానికి పైగా గ్రేవీని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ని కింద ఒక లేయర్గా వేసుకోవాలి. ఫస్ట్ లేయర్ వేసిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే పక్కకు తీసి పెట్టుకున్న ఎగ్స్ అండ్ ఎగ్ గ్రేవీ కూడా అందులో వేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మిగిలిన బాస్మతి రైస్ని కూడా పైన ఇంకొక లేయర్గా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మిగిలిన ఆనియన్స్ అలాగే కొత్తిమీర వేసేసుకోవాలి. ఇక్కడ నేను రెస్టారెంట్ స్టైల్ అన్నాను కాబట్టి చూడడానికి కూడా అలాగే ఉండాలి. So light yellow colour food colour add చేస్తున్నానండి. food కలర్ అనేది కంప్లీట్లీ ఆప్షనల్, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే వదిలేయండి. ఇప్పుడు ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా. మూత పెట్టేసి పదే 10 నిమిషాలు ఉడికించారంటే వేడి వేడిగా దమ్ egg biryani అయితే రెడీ అయిపోతుంది. ఈజీగా egg biryani తయారు చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఒక్కసారి ఈ ప్రాసెస్ మొత్తాన్ని ఫాలో అవ్వండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా నచ్చుతుంది అండ్ ఈజీగా చేసుకోగలరు కూడా. చూసారు కదండి రైస్ అనేది ఎంత బాగా కుక్ అయిందో, పొడి పొడిగా ఎలా వస్తుందో చూస్తున్నారు కదా. ముద్దలా పట్టేయకుండా ఇలా పొడి పొడిగా రావడానికి నేను చెప్పిన స్టెప్స్ అన్నీ ఫాలో అవ్వండి, చాలా టేస్ట్ బాగుంటుంది. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.